మరి నేడు సంగారెడ్డి జిల్లా అయినటువంటి నారాయణఖేడ్ నియోజకవర్గంలోని పలుగు తాండాలో మరి నేడు కేసీఆర్ గారి రజోత్సవాల కార్యక్రమంలో భాగంగా మరి గిరిజనులు కూడా అందరూ కేసీఆర్ గారు చేపట్టినటువంటి కళ్యాణ లక్ష్మి అని, మరి ఫ్రీ కరెంట్ అని, చిన్నపిల్లలకు సన్నబియ్యం అని చెప్పి రెసిడెన్షియల్ హాస్టళ్ళు కట్టించి మరి మాకు ప్రత్యేకంగా తాండాలకు గ్రామ పంచాయతీ ఏర్పాటు చేయడం జరిగింది. మరి నడవడానికి రోడ్లు లేని పరిస్థితుల్లో రోడ్లు వేయడం జరిగింది. అనేక కార్యక్రమాలు చేపట్టిన సందర్భంగా మళ్ళోసారి కేసీఆర్ గారికి వెన్నంటూ ఉండి మేము కేసీఆర్ గారిని బలపరుస్తాం. మేమందరం కూడా కేసీఆర్ని మరి మోసం చేసిరు, గతంలో కాంగ్రెస్ నాయకులు హామీలు ఇచ్చి మోసం చేయడం జరిగింది. మళ్ళోసారి అవ- అవకాశం వస్తే తప్పకుండా మేము గిరిజనులు అందరము నడుం బిగించి కేసీఆర్ వెంట ఉంటాము. మరి మీటింగ్లకు కూడా తప్పకుండా కేసీఆర్ మీటింగ్లను విజయవంతం చేస్తామని చెప్పి రేపు ఇరవై ఏడో తారీఖు వరంగల్లో ఎల్కతుర్తిలో జరగబోయే మీటింగ్కి మరి కేసీఆర్ గారి పిలుపు మేరకు మరి మన జిల్లా మంత్రివర్యులు తన్నీర్ హరీష్ రావు గారు, మరి మరి మాజీ మంత్రివర్యులు గౌరవ మాజీ మంత్రివర్యులు తన్నీర్ హరీష్ రావు గారు, మరి మాజీ ఎమ్మెల్యే గారి వారి ఆధ్వర్యంలో గిరిజనులు గ్రామాలకు అనేక బస్సులు, వెహికల్లు మరి సొంతంగా వారి వారి డబ్బులతో పెట్టుకొని కూడా వరంగల్ పోవడానికి సంసిద్ధంగా అయ్యారు. మళ్ళా కేసీఆర్ గారు చేపట్టినటువంటి సంక్షేమ పథకాలను తీసుకొని ప్రజలందరూ హర్షం వ్యక్తం చేస్తున్నందుకు మరి ప్రజలందరికీ గిరిజనులు కూడా ఆరతి బట్టి పాలాభిషేకం చేస్తూ ఊరేగిస్తూ డప్పు మహిళలతో ఒక వాతావరణ పండగ వాతావరణాన్ని ఏర్పాటుతో సంతోషం వ్యక్తం చేస్తున్నందుకు గిరిజన సోదరులకు కేసీఆర్ గారికి కూడా వంద సంవత్సరాలు ఆరోగ్యంగా ఉండి మరి ఈ సభను కూడా విజయవంతము అవుతుందని చెప్పి కూడా మేము గిరిజనులందరం ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. బస్ ఆగా. జై తెలంగాణ, జై తెలంగాణ, एक हाथ से एक हाथ पाड़ो,
జై తెలంగాణ, జై తెలంగాణ.
एक मिनट, एक मिनट, एक मिनट।
वो मत पाड़ो तुम, पकड़ ले, दो हाथ पकड़ ले,
हाँ हाँ बोला। गट गट
समोर पकड़, दूर दूर सरको नहीं बेटा।
ओड देखनो।
अरे दे दे दे, नसीबे प्रेम जाए तारे कमत।
मर बस काय नहीं।
ए छोरी हंसो मत पागल। జై తెలంగాణ, జై తెలంగాణ, అయిపోయిందారా?
జై తెలంగాణ, జై తెలంగాణ.
చాలు ఇగో.